మీరు మీ గోల్ని సెట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ విషయాలన్నింటినీ మీరు ఫాలో అవ్వాల్సిందే. ఎస్, లక్ష్యం లేనివాడు అలక్ష్యం చేయబడతాడు. గోల్ సెట్టింగ్ అనేది సక్సెస్కి ఒక ఉత్తమమైన మార్గం. అయితే గోల్స్ని ఎలా సెట్ చేసుకోవాలో మీకు తెలుసా? తెలుసుకోవడం కోసం స్టెప్ బై స్టెప్ ఫాలో అవుదాం. అప్పుడే మీ లక్ష్య సాధన పయనం అనేది విజయపథంలో సాగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒకటి సాధించాలన్న ఆలోచన తప్పకుండా ఉంటుంది. అటువంటి ఆలోచనలన్నింటినీ కూడా ముందు మీరు పేపర్పై ఒకదాని తర్వాత ఒకటి రాయడం మొదలు పెట్టండి. అన్నీ పూర్తిగా రాయండి. అది చిన్నదైనా సరే, పెద్దదైనా సరే. అవన్నింటిలో మన గోల్స్ ఏంటి అనేది వెరిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఆ లిస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఆలోచించండి. మీరు సెట్ చేసుకున్న గోల్స్ కరెక్ట్ అయినవా లేక అవి డ్రీమ్సా? గోల్స్కి డ్రీమ్స్కి ఉండే డిఫరెన్స్ ఏంటి అనేది మీరు తెలుసుకుంటే మీరు పెట్టుకున్న లక్ష్యం అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది మీకు తెలుస్తుంది. మీరు గోల్ని సెట్ చేసుకునేటప్పుడు అది ఖచ్చితంగా స్మార్ట్గా ఉండాలి. మీకు నచ్చిన విషయాలలోనే మీరు గోల్ని సెట్ చేసుకోవడం అనేది ఒక ఇంపార్టెంట్ విషయం. అయితే మీరు గోల్ని సెట్ చేసుకున్నప్పుడు అది ఎలా స్మార్ట్గా ఉంటుంది? ఎస్ ఫర్ స్పెసిఫిక్గా ఉండాలి. స్పెసిఫిక్గా అంటే ఖచ్చితంగా మీరు చేయగలిగిన విషయమై ఉండాలి. ఆ సాధనలో, ఆ విజయం సాధించడంలో మీరు ఎంత పురోగతిని పొందగలుగుతారు, ఎంత ఉన్నతిని మీరు సాధించగలుగుతారు అనేది భవిష్యత్తుకు మీకు పునాదిగా ఉండగలిగే విషయాన్ని మీరు స్పెసిఫిక్గా తీసుకుని మీ గోల్ని సెట్ చేసుకోవాలి. మెజరబుల్గా ఉండాలి. మెజర్మెంట్ ప్రతి దానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐఐటి సాధించాలనుకునే విద్యార్థి, ఒక ఎంబీబీఎస్ సీట్ సాధించాలనుకునే విద్యార్థి ఎనిమిది నుంచి పన్నెండు గంటల సమయం కష్టపడతారు. అదేవిధంగా మీరు మీ గోల్ని సాధించడానికి ఎంతవరకు కష్టపడాలి అనే మెజర్మెంట్ అనేది, ఆలోచన అనేది మీ థింకింగ్లో ఉండాలి, మీ మైండ్ సెట్లో ఉండాలి. అప్పుడే మీరు ఆ గోల్కి దగ్గరగా ఉండగలుగుతారు. అచీవబుల్గా ఉండాలి. సాధించగలిగే విషయాలని మనం గోల్స్గా సెట్ చేసుకోవాలి. సాధించలేని వాటి గురించి కాకుండా మీరు ఏ రంగంలో అయితే గోల్ని సెట్ చేసుకుంటే మీరు సాధించగలుగుతారు, ఏ విషయాలైతే మీకు ఇంట్రెస్టెడ్గా ఉంటాయి, ఆ విషయాలలోనే మంచి స్మార్ట్ గోల్ని మీరు సెట్ చేసుకోవాల్సి సెట్ చేసుకోండి. రియలిస్టిక్గా ఉండాలి. నేను ఆకాశంలోకి వెళ్ళి చందమామను తీసుకురాలేను కదా, అలాగే మీరు మీ ఎబిలిటీని బట్టి మీరు ఎంతవరకు కష్టపడతారు, ఆ మె మెజర్మెంట్ని బట్టి మీరు స్పెసిఫిక్గా ఏ పని చేయగలుగుతారో దాన్ని బట్టి రియలిస్టిక్గా ఉండే మీరు సాధించగలిగే గోల్ని మీరు సెట్ చేసుకుంటే ఆ విజయం అనేది మిమ్మల్ని ఇంకా ఫ్యూచర్లో ముందు ముందుకు కొనసాగేలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
టైం బాండ్ అనేది ఉండాలి. మీరు సెట్ చేసుకున్న గోల్కి ఆరు నెలల సమయం పడుతుందా, వన్ ఇయర్ టైం పడుతుందా, సిక్స్ ఇయర్స్ టైం పడుతుందా అనేది మీ మెజర్మెంట్లో ఉండాలి. ఒక టైం బాండ్ అనేది ఉండాలి. ఖచ్చితంగా ఆ టైంలోపు మీరు ఆ విజయాన్ని సాధించగలగాలి. అప్పుడే మీరు ఆ గోల్ని స్మార్ట్గా సెట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. గోల్స్ ఎన్ని రకాలు? Long term goals, short term goals, financial goals, educational goals, family goals, personal goals. ఇలా చాలా రకాల గోల్స్ని మనం సెట్ చేసుకోవచ్చు. దీంట్లో అతి ముఖ్యమైనది మాత్రం long term goal. Long term goals achieve చేసినప్పుడు మనకు ఒక సంతృప్తి అనేది కలుగుతుంది. అలాగే భవిష్యత్తులో మన ఉన్నతిని కూడా మార్గనిర్దేశం చేస్తుంది. షార్ట్ టర్మ్ గోల్స్ అతి తక్కువ సమయంలో, ఒక నెలలో, ఒక రోజులో, ఒక పూటలో సాధించేవన్నీ షార్ట్ టర్మ్ గోల్స్. నువ్వు చేసే ఉద్యోగంలో ప్రమోషన్ని పొందడం, ఒక నెలలో నేను ప్రమోషన్ని పొందాలి అనుకోవడం, ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు నేను ఈ ఊరు చేరుకోవాలి, ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు లోపు నా హోంవర్క్ నేను కంప్లీట్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా short term goals. Financial goals, ఒక ఐదు సంవత్సరాలలో నా బ్యాంక్ బ్యాలెన్స్ ఈ నెంబర్కి రీచ్ అవ్వాలి, ఒక టూ ఇయర్స్లో నా ఓన్ హౌస్కి నేను షిఫ్ట్ అవ్వాలి, ఇలాంటివన్నీ కూడా ఫైనాన్షియల్ గోల్స్. ఎడ్యుకేషనల్ గోల్స్, ముఖ్యంగా స్టూడెంట్స్ ఏర్పరచుకునే goals educational goals. Educational goals అన్నీ కూడా లాంగ్ టర్మ్ గోల్స్ అయి ఉంటాయి. ఎగ్జాంపుల్, నేను ఒక డాక్టర్ని అవ్వాలి, లాయర్, ఐపీఎస్, ఐఏఎస్ ఇలాంటివన్నీ సాధించడానికి ఎక్కువ సమయం పడుతుంది. అందుకని ప్రతి ఎడ్యుకేషనల్ గోల్ కూడా లాంగ్ టర్మ్ గోల్గా ఉంటుంది. ఫ్యామిలీ గోల్స్, నేను నా పిల్లలతో ప్రతిరోజు ఇంత టైం స్పెండ్ చేయాలి, ఈ సంవత్సరం నా ఫ్యామిలీతో ఈ ట్రిప్ కంప్లీట్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఫ్యామిలీ గోల్స్. పర్సనల్ గోల్స్, తనకు మాత్రమే సంబంధించిన goals. For example diet, gym, నేను ఒక త్రీ మంత్స్లో టెన్ కేజెస్ రెడ్యూస్ అవ్వాలి, తగ్గాలి అనేది, ప్రతిరోజు థర్టీ మినిట్స్ నేను వాక్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా. ఇంకా చెప్పాలంటే నేను నా డయాబెటిక్ని, నా బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా పర్సనల్ గోల్స్. బట్ అన్నింటిలోనూ చాలా ఇంపార్టెంట్ అయింది లాంగ్ టర్మ్ గోల్. లక్ష్య సాధనలో సాధారణంగా జరిగే మిస్టేక్స్: వాయిదా పద్ధతిని వేయడం, ఈ పనిని తర్వాత చేద్దాంలే అని అనుకోవడం, సక్సెస్ అవుతుందో లేదో అన్న అనుమానం, భయం, డెడ్ లైన్స్ లేకపోవడం, ఈ టైంలోపు నేను ఈ పనిని కంప్లీట్ చేయాలి అని నిర్ణయం తీసుకోలేకపోవడం, గోల్ సెట్టింగ్పై సరైన అవగాహన లేకపోవడం, ప్రలోభాలకు గురవడం.
లక్ష్యాన్ని సాధించే దిశగా మన ప్రయాణం సాగుతుందా లేదా అని గమనించకుండా నిర్లక్ష్యం చేయడం. కొన్ని సందర్భాలలో ఎమోషన్స్ కూడా మనల్ని బంధిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, వరల్డ్ కప్ మ్యాచ్లు, ఇంకా చెప్పాలంటే అనారోగ్య సమస్యలు. గోల్కి డ్రీమ్కి మధ్య తేడా తెలుసుకోలేకపోవడం. క్షణకాలం సంతోషాన్ని అందించేది డ్రీమ్, కల. సాధించడం వలన శాశ్వతంగా ఎక్కువ కాలం పాటు తృప్తిని పొందేది గోల్. అలాంటి గోల్స్ని సాధించడానికి ప్రతి క్షణం తపన పడుతూనే ఉండాలి. డెస్టినీ చేరే వరకు కూడా డిజైర్ అనేది కొనసాగుతూనే ఉండాలి. గోల్ సాధించడంలో టిప్స్. లాంగ్ టర్మ్ గోల్స్ అన్నింటినీ కూడా షార్ట్ టర్మ్ గోల్స్గా మలుచుకోవాలి. రెండు సంవత్సరాలలో నువ్వు చేయగలిగే పనిని ఒక నెలలో ఎంతవరకు పూర్తి చేయగలవు అనేది గమనించుకుంటూ, విభజించుకుంటూ ముందుకు వెళ్ళాలి. నిన్ను నువ్వు సక్సెస్ అవుతానని గట్టిగా నమ్మాలి. దానికి తగిన శ్రమను పెట్టాలి. అప్పుడప్పుడు రివార్డ్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. అది మనకి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎదుటి వాళ్ళు చేసే డిస్కరేజ్మెంట్ని వదిలిపెడుతూ ఉండాలి. మనకు వచ్చే ఎంకరేజ్మెంట్ అంతా కూడా పరిగణలోకి తీసుకోవాలి. అదేవిధంగా సక్సెస్ అయ్యే వరకు తపన పడాలి, శ్రమించాలి. నువ్వు గోల్ని సాధించే విషయంలో టెక్నిక్స్ని, ఈజీ మెథడ్స్ని ఫాలో అవుతూ ఉండాలి. గమ్యాన్ని చేరే వరకు ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. నేను మీ Swathi Surabhi. Please do share, subscribe our channel. Thank you so much.